అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇందులో ముందుగా ఆయిల్ హీట్ చేసుకొని కాస్త జీలకర్ర వేసుకున్నాను. దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఇవన్నీ ఫ్రెండ్స్, ఇక పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా చక్కగా ఆయిల్లో వేగితే నెక్స్ట్ పసుపు వేసుకుంటాను. గోరు చిక్కుడుకాయలు నేనైతే దీంట్లో కాస్త వాటర్ వేసి చూడండి ఇలా అయితే ఉడికించుకున్నాను. దీంట్లో అయితే కాస్త సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి ఇలా ఉడికించుకున్నాను. మొత్తం బాయిల్ కాదు, జస్ట్ హాఫ్ బాయిల్ అనమాట. అది ఉడికించుకున్న తర్వాత ఇంకా నేను ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని అందులో ఇవన్నీ వేసి కాస్త పసుపు వేస్తున్నాను. అలాగే అల్లం పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, ఒకవేళ అల్లం పేస్ట్ లేకపోతే మన వెల్లుల్లిని కూడా దంచి వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ప్రజెంట్ అయితే వెల్లుల్లి దంచి వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? వెల్లుల్లి అయితే నేను దంచి ఇలా వేసుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా వేగేంత వరకు కలుపుకోవాలి. గోరు చిక్కుడుకాయ ఇంకా మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా అయితే. చూడండి, అయితే హాఫ్ బాయిల్ చేసేసుకున్నాను అనమాట, ఉడికించుకున్నాను. దాంట్లో ఉడికేటప్పుడు ఇంకా కాస్త పసుపు, ఉప్పు వేసి ఉడికించుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరు చిక్కుడుకాయలు ఇలా చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆనియన్స్ అయితే వేగిపోయాయి. నెక్స్ట్ మనము దీంట్లో సాల్ట్, కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఉడికించిన గోరుచిక్కుళ్ళు అయితే వేసుకుంటున్నాను. దీంట్లో కావాలనుకుంటే మనము టమాటా కూడా వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే ఇలా ఫ్రై లాగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇదంతా హాఫ్ బాయిల్డ్ అయిపోయింది కాబట్టి కాసేపులో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు అయితే వేసేసాను. దీంట్లో ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసాను. అవి వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకున్నాక ఉప్పు, కారం వేసుకొని మనమైతే ఈ గోరుచిక్కుళ్ళు వేసేసుకోవాలి. అలాగే ఇందులో కొబ్బరి పౌడర్ చూడండి, కొబ్బరి పౌడర్ని అయితే నేను వేస్తున్నాను. చాలా టేస్ట్. కొబ్బరి పౌడర్ వేసాను, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. Why you are cleaning when you are cooking? ఎందుకు అంటే అప్పుడప్పుడు ఇవి లోపల పచ్చిగా ఉంటాయి. That's why I'm cooking first half boiled ఈ గోరుచిక్కుడిని. దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో నాకు ఐడియా లేదు గోరుచిక్కుడు. Then I cooked cooking అనమాట. ఇప్పుడు ఇంకా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫ్లూయెన్స్ ఇంగ్లీష్ రాదు కాబట్టి అడ్జస్ట్ అవ్వండి. ఇదైతే టీ, ఇంకా టీ పెట్టేశాను. సో నెక్స్ట్ దోశలు వేసుకోవాలి, పెసరట్లు వేసుకుంటున్నాను. ఇలా అయితే మనము ఇంకా త్వరగా చేసేసుకోవచ్చు గోరుచిక్కుడుకాయ కర్రీ. అంటే హాఫ్ బాయిల్ చేసుకున్న తర్వాత గోరుచిక్కులు ఇలా వేసేసి తాలింపులు అన్నీ కూడా చేసుకుంటే త్వరగా అయిపోయింది. ఇంకా డైరెక్ట్ గోరుచిక్కుడుకాయలు కట్ చేసి వేసుకోవచ్చు, కానీ అవి మధ్య మధ్యలో ఉడకకుండా అలా ఉంటుంది అని అంటుంటారు మా హస్బెండ్. సో నేనైతే దాన్ని హాఫ్ బాయిల్ చేశాను, రిమైనింగ్ అంతా కూడా ఇక్కడ బాయిల్డ్ అయిపోయింది. ఇలా చేస్తే టేస్ట్ బాగుంది అన్నారు కాబట్టి నేను ఇంక ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో టమాటా కూడా వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశాను టమాటాని.
హాయ్ అందరికీ, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే పెసరట్లు. సో నెక్స్ట్ నేనైతే పెసరట్లు వేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ పుదీనా పచ్చడి పాప బాక్స్లోకి చేసేసాను. ఇప్పుడైతే మాకు గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకుంటున్నాను. అలాగే మా హస్బెండ్కి టీ పెట్టేశాను. ఇంకా రావడం ఆలస్యం. పెసరట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే వేస్తున్నాను. దీంట్లో ఇంకా సాల్ట్ వేసేసాను, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి దంచి వేసాను. మనం అల్లం కాకుండా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. నెక్స్ట్ అయితే దోశ వేసుకుంటున్నాను.
ఇలా చేయండి దొండకాయ సారీ గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, ఈరోజు అయితే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే పెసరట్టు కూడా వేస్తున్నాను. టీ అయిపోయింది. ఏం కర్రీ అండి అంటే మాది గోరుచిక్కుడుకాయ కర్రీ. అలాగే పెసరట్లు వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. దోశ పైన ప్లేట్, నో దోశ పైన ప్లేట్ ఏం పెట్టను, జస్ట్ అది హాయ్ ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ అయితే రెడీ. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే పెసరట్టు, హాయ్ పార్వతి, హాయ్ పార్వతి గారు. ఈరోజైతే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేశాను. ఇదైతే ఫస్ట్ హాఫ్ బాయిల్ చేసుకోవాలి గోరుచిక్కుడుకాయల్ని. అలా చేసేటప్పుడు కాస్త సాల్ట్, పసుపు వేసుకున్న తర్వాత నేనైతే ఇది నెక్స్ట్ ఒక కడాయిలో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, మిర్చి వేసేసి వేగిన తర్వాత కాస్త పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి ఈ హాఫ్ బాయిల్ చేసుకున్న గోరుచిక్కుళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత కాస్త వెల్లుల్లి కూడా దంచి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత గోరుచిక్కుళ్ళు వేసుకొని ఒక 5-10 మినిట్స్ ఇలా మనం రోస్ట్ చేసుకుంటే గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి వంటలు, హెల్త్ బెనిఫిట్స్, వెజిటేబుల్స్ కానీ ఇంకా అలాంటి బెనిఫిట్స్, డివోషనల్ కానీ వాటి గురించి అయితే మా ఛానల్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్క వెజిటేబుల్స్, మనం తినే వెజిటేబుల్స్ దాంట్లో ఏ విటమిన్స్ ఉంటాయి ఏంటి అనేది.
తప్పకుండా చూడండి మా ఛానల్ని, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. అంటే తెలియని విషయాలు తెలుసుకోండి. మీకు తెలిసిన విషయాలు నాకు కామెంట్ చేయండి. ఒక్కండి, గోరుచిక్కుడుకాయ కర్రీ అయిపోయింది, పెసరట్లు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము పల్లి చట్నీ పుదీనా చట్నీలో తింటే చాలా బాగుంటుంది, ఏ దోశలైనా కూడా. సారీ అండి, నేను ఎక్కువ చెప్పాను, మ్యూట్లో పడిపోయింది. కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి సేమ్ ఇలానే. నెక్స్ట్ అయితే దోశ వేసుకుంటున్నాను. పెసరట్లు అయితే చాలా బాగుంటాయి. ఇంకా దీనికోసం అయితే నేను 2 గ్లాసెస్ అదే పెసర్లకి హాఫ్ గ్లాస్ అంటే 1 గ్లాస్ కంటే కూడా తక్కువగా బియ్యం అయితే వేసేసుకుని నైట్ నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ మిక్సీలో పట్టేటప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసుకొని అయితే మిక్సీ చేసుకొని ఒక 10-15 మినిట్స్ అయితే దాన్ని అలా పక్కకు ఉంచుకోవాలి. తర్వాత దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి పెసరట్లు. మాది కూడా దోశ ఇవాళ. ఓకే, మాది కూడా దోశనే. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేశాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రై అన్నమాట. ఇది కలుపుకోవడానికి కూడా ఉంటుంది. చూస్తుంటేనే చాలా బాగుంది, తింటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి ద్వారకా తిరుమలలో పెసరట్టు తిన్నాను. అదే ఫస్ట్ టైం నేను అక్కడ తినడము. అంటే దాదాపు 13 ఇయర్స్ బ్యాక్. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇంకా అలా ఎక్కడా కూడా అంత టేస్టీగా అనిపించలేదు. ఈవెన్ నేను ఇంట్లో చేసుకున్నా కూడా చాలా బాగుంది. ఎందుకో ఆ రోజు ఆకలి మీద తెలియదు కానీ చాలా నచ్చింది. Okay friends, try it, add it India stickers, sing in the shore. గోరు చిక్కుడుకాయ కర్రీ ఈరోజైతే మాది గోరు చిక్కుడుకాయ కర్రీ. నెక్స్ట్ అలానే మార్నింగ్ పాప బాక్స్లోకి అనమాట పుదీనా చట్నీ చేసేసాను, బాక్స్ పెట్టేశాను. చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. ఇది కూడా నేను లైవ్లో పెట్టాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దోశ, దీనికి పల్లీ చట్నీ అనమాట. ఇంకా పాప పల్లి చట్నీనే తింటుంది, ఇంకా వేరే తింటు. సో పల్లి చట్నీ, దోశలకి పల్లి చట్నీ, పాప బాక్స్లోకి పుదీనా పచ్చడి. నెక్స్ట్ మాకైతే గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా వంటలన్నీ కంప్లీటెడ్, రైస్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోవడమే. ఈ టైంలోనే నేను ఈ లైవ్ చేస్తున్నాను.
సో థర్స్డే కాబట్టి ఈరోజు పూజ. ఇవన్నీ చేసినా కూడా ఏం చేస్తున్నాం అంటారు, అంతే. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel. Time అవుతుంది, వెళ్ళాలి ఆఫీస్కి.